ఈ యొక్క పిజ్జా తినేసరికి నా కడుపు అంతా ఫుల్ గా నిండిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. హలో బ్యూటిఫుల్ పీపుల్, బైక్ వేసుకొని షాప్ దగ్గర రాగానే నాకైతే ఫస్ట్ ఆర్డర్ వచ్చిందనమాట, ఒక వాటర్ బాటిల్ ఇవ్వమని. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చిల్లు వాటర్ బాటిల్ తీసుకెళ్లి కస్టమర్ కి ఇచ్చేసాను. అలాగే మా నాన్నగారు రామన్ తయారు చేయడానికి వెజిటేబుల్స్ అయితే అన్ని కట్ చేసుకుంటున్నారు అనమాట. ప్రెసెంట్ కట్ చేస్తుంది అట్టకే దవ్వ. ఇవి మనం తినడం వల్ల మనకి ఏం బెనిఫిట్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రెసెంట్ అయితే చికెన్ ఫుల్ గా వేపేసుకున్నాము. పొగలు చూడండి ఎలా కక్కుతుందో. అండ్ నేనైతే గుడ్లు తీసుకుని వచ్చేసి సర్దేసుకున్నాను అనమాట కౌంటర్ మొత్తం. అలాగే ఫ్రైడ్ రైస్ కోసం రైస్ కూడా ఉడకబెట్టేసాము. చాలా మంది మన షాప్ లోని subscribers and customers veg manchurian అడుగుతున్నారు అనమాట. అందుకనే క్యాబేజ్ ని కసాబిసా నరికేసి ఉండల్లా చుట్టుకొని ఆయిల్ వేపేసాము. రెడీ టు సర్వ్ అనమాట కస్టమర్స్ కి. వెదర్ చూసారు ఎంత అద్భుతంగా ఉందో. బెంజ్ కృష్ణ హోటల్ ఆపోజిట్ లోని పిజ్జా హాట్ అని ఒక పిజ్జా పాయింట్ ఉందండి. ఇక్కడ నుంచి ఎప్పుడూ తిందాం అనుకుంటున్నాను కానీ ఎప్పుడు మనకి టైం కుదరక రాలేదు ఇక్కడికి. నేనైతే ఒక పిజ్జా ఆర్డర్ చేశాను, స్మాల్ 140 రూపీస్ అంట అది. నేను ఆర్డర్ చేసిన పిజ్జా పేరు వచ్చేసి ఓవర్లోడ్ పిజ్జా అంట, అది కూడా స్మాల్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 140 రూపీస్. మీలో ఎంతమంది పిజ్జా ట్రై చేశారు కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. నేను మీతో సైనింగ్ ఆఫ్ జైన్ చేసిన. బాయ్.